ఇతను చూస్తున్నారా, ఇతని పేరు రామకృష్ణారెడ్డి అంట. ఇతను ఏంటంటే tdp వేషం వేసుకొని వెనకాల tdp బ్యానర్లు అవి ఇవి పెట్టుకొని YCP వాయిస్ వినిపిస్తున్నాడు. ఇతను మా మీద ప్రయోగించబడ్డ ఒక దుష్ప్రచారాల్లో భాగంగా, YCP ప్రయోగించిన దుష్ప్రచారంలో భాగంగా ఇతను కూడా ఒకడు. ఇతను మమ్మల్ని చాలా తీవ్రంగా గత కొంతకాలంగా వెంటాడుతున్నాడు, వేటాడుతున్నాడు. ఇతని ద్వారా మేము చాలా నష్టపోతున్నామని చెప్పి వర్లరామయ్య తీవ్రంగా వాపోయాడు నిన్న మొన్న. కారణం ఏంటంటే ఇతను మామూలుగా ఎవడన్నా చూస్తే tdp లీడరే అనుకుంటాడు. నేను ఫస్ట్ ఇతని మీద పింఛన్ల విషయంలో చూసా. ఎస్సీ ఎస్టీలని కొద్దిగా అడ్రస్ చేస్తూ మీ అందరికీ టెన్షన్గా పింఛన్ ఇయ్యాలా, మిమ్మల్ని మేము కానీ వచ్చామంటే మొత్తం మార్చేస్తాము అనే కోణంలో అన్న కామెంట్లు నేను చూసి, అరే ఏంద్రా ఒక tdp లీడరు ఈ విధంగా అంటున్నాడు అనే ఒక నేను భ్రమింప భ్రమలకులోనే ఇది tdp వాళ్ళ అహంకారం ఎట్టుంది చూడని ఎక్కడో ఒక మాటలో కూడా అన్నా. ఇదంతా పక్కన పెడితే ఇతను ఒక YCP సోషల్ మీడియా యాక్టివిస్టు. ఇతంది ఒక అంటే ఇది ఒక ఆయన అంటాడే జగన్మోహన్ రెడ్డి మాయామారీచులు వీళ్ళు అని, ఆ మాయామారీచుకి ఇదొక వర్షన్. మామూలుగా టీవీ ఫైవ్, ఏబిఎన్, ఈనాడు, మహాన్యూస్ ఇవన్నీ ఏంటంటే ఒక టైపు మాయాజాలాన్ని ప్రదర్శిస్తుంటాయి. ఆ మాయాజాలాన్ని చూసి జనాలు చాలా భ్రమింప భ్రమి భ్రమించిపోతుంటారు. కారణం ఏంటంటే ఇప్పుడు టీ టీ Eenadu, Andhrajyothi, T V five, A B N, పోతే ఈటీవీలు, లేకపోతే మహాన్యూస్, వీటన్నిటి మీద నుంచి వెంకటకృష్ణ కావచ్చు, మూర్తి కావచ్చు, సాంబడు కావచ్చు, వీళ్ళందరూ వాళ్ళు ఏది వాగితే జర్నలిజం, వాళ్ళు ఏది చేస్తే అది ఒకనొక పత్రికా నైజం. కానీ ఇక్కడ ఇతరులు చేసింది మాత్రం చాలా పెద్ద బూతుగా చిత్రీకరిస్తారన్నమాట వాళ్ళు. ఈ క్రమంలో వాళ్ళకి ఒక కౌంటర్గా ఈ ఈ రామకృష్ణారెడ్డి అని అంటున్నారు ఇతని పేరు. ఇతని తల్లిదండ్రుల పేర్లు కూడా పూర్తిగా మాకెవరికి తెలియదు, అది కూడా బాగా ఫేక్ ఉంది అనేది వర్లరామయ్య అన్నమాట. ఈ ఇతను చేస్తున్న ఈ రివర్స్ కామెడీకి, ఇది స్టాండింగ్ కామెడీయా సిట్టింగ్ కామెడీయా ఇవన్నీ పక్కన పెడితే, ఇతను చేస్తున్న ఈ ప్లే చేస్తున్న ఈ రివర్స్ స్ట్రాటజీ అంటే తాను YCP వాడినైనా tdp వాళ్ళలాగా ఆ టోపీ పెట్టుకొని ఆ శాలువా కప్పుకొని వెనకాల తెలుగుదేశం పార్టీ దీన్ని పెట్టుకొని తద్వారా ఇతను చేయబోయే ఒకానొక ఆ స్టోరీని చూస్తే ఎవడైనా సరే tdp అనుకుంటారు. దీనికి ఒక పేరు పెట్టాడు వర్లరామయ్య, అది నేను సరిగ్గా ఇప్పుడు చెప్పలేకపోతున్నా. ఓవరాల్గా అయితే ఇది ఒక క్రియేటివ్ వర్క్. ఈ వర్క్ని చూసి మనం తిట్టాలా లేకపోతే పొగడాలా అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది తప్పే. కానీ ఎల్లో మీడియాలోంచి బయటకు వచ్చిన ఒకానొక భయానకమైన కథనాలు, ఇప్పుడు మరీ ముఖ్యంగా రాధాకృష్ణ ఉన్నాడు. రాధాకృష్ణ అయితే ఆ పరదాల చాటులోంచి ఆయన చూసేసి మొత్తం ఇదంతా నాకే తెలుసు, నేను చెప్పిందే ఇదంతా జరుగుద్ది ఇక్కడ అని అభూత కల్పనలు రాయడము, అవన్నీ రాధాకృష్ణ నేర్పించిన విద్యల్లో భాగమే ఇవన్నీ. అసలు ఈనాడు లేకపోతే ఎల్లో జర్నలిజము వీటన్నిటిలోంచి పుట్టుకొచ్చిన ఫేక్ జర్నలిజము వాటి తాలూకు లక్షణాలు అవలక్షణాలు చాలా పెద్ద స్థాయిలో ఉంటాయి. వాటికి ఇది కౌంటరు. ఇప్పుడు యుగపురుషుడు శకకర్త అయిన ఎన్టీఆర్ పనికిమాలినోడు ఎందుకు అయ్యాడు? అలా చేయడం తప్పు కదా. ఆయన తీసుకుపోయి రోడ్డు మీద పడేయడం ఇదే ఈనాడు. ఒకానొక రోజుల్లో వైస్రాయ్ హోటల్ ఘటనలో పది మంది కూడా లేని చంద్రబాబు వెనకాల వంద మంది ఉన్నట్టుగా చిత్రీకరించడం కూడా తప్పు కదా. అంటే మాయా జర్నలిజం ఇదంతా. ఇలాంటివి ఇప్పుడు ఏపీ అనేది సడన్గా శ్రీలంక అయిపోద్ది. ఆ తర్వాత వాడెవడో అన్వేష్ అనేవాడిని ఒకటి తీసుకొచ్చి మన ఏపీ కూడా జింబాబ్వే అయిపోద్ది, జింబాబ్వే అయిపోద్ది అని సిక్కోలు యాసలు చెప్పించడం మాయా జర్నలిజమే కదా. ఇకపోతే అసలు ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు కనికట్టు రాతలు రాయడము అనేది ఎంతవరకు కరెక్టు? వీళ్ళందరూ ఈరోజు దీన్ని అనుభవించాల్సిందే కదా. కారణం ఏంటి? మీరు ఉన్నది ఎగ్జాక్ట్గా ఈరోజు జగన్మోహన్ రెడ్డి సంపన్న సీఎం అని నువ్వు అంటున్నప్పుడు సంపన్న ప్రతిపక్ష నాయకుడి యొక్క ఇది కూడా తాటికాయంత అక్షరాలతో నువ్వు రాయాలి కదా. ఓటుకు నోటు కేసు అనేది దాని మీద జరుగుతున్న పరిణామ క్రమాలను బ్యానర్ ఐటెం కట్టి రాయాలి కదా. అవాకులు చెవాకులు లేనిపోని విషయాలని పెద్ద పెద్ద తాటికాయంత అక్షరాలతో రాయడం మాయా జర్నలిజం కాదా? ఇలాంటివి ఎన్నున్నాయి. జగన్మోహన్ రెడ్డి చేసిన చేస్తే అది తప్పు కాకుండా ఎంతో బీభత్సమైన ఒప్పు అయిపోద్ది. ఇప్పుడు బటన్ నొక్కి ఆయన నేరుగా సంక్షేమ పథకాలు డబ్బులు ఇస్తున్నప్పుడు దాన్ని ఏడుపు కింద చిత్రీకరించి, దాన్ని ఒక నేరం కింద చిత్రీకరించి, దాన్ని ఒక ద్రోహం కింద చిత్రీకరించడం ఎంతవరకు కరెక్టు? ఈరోజు ఇదే రాధాకృష్ణ అనేవాడు శ్రీదేవి లాంటి వాళ్ళకి ఇదేంది క్యాష్ బ్యాగులు మోసి ఆమె ఓటు ఇటు వేయించి పంచుపర్తి అనురాధని ఎమ్మెల్సీగా చేసినప్పుడు ఈ ఏడుపులు ఎందుకు ఎక్కడికి పోయినాయి? దీని మీద వర్లరామయ్య ఏమండా? ఇవన్నీ వర్లరామయ్య ఈరోజు కూర్చొని ఇతను చేస్తున్న జర్నలిజం ఇది ఎక్కడి నుంచి పుట్టింది? మీరు చేసిన ఎన్నో దొంగ జర్నలిజంలు. ఇప్పుడు తిరుపతి ఉప ఎన్నికప్పుడు దొంగ ఓట్లు పడిపోతున్నాయి పడిపోతున్నాయి మనుషులు దించి వాటిని ఇది నిజంగానే దొంగ ఓట్లు జరుగుతుందా ఇక్కడ అని భ్రమింపజేసిన ఒక స్క్రీన్ ప్లే రాసింది ఎవడు?
ఎల్లో మీడియా కాదా? ఎల్లో మీడియా ఇలాంటివి ఎన్ని చేస్తుంది? ఒక రోజుకి ఒక పేపర్లో నూట ఇరవై వార్తలు ఉంటాయంటే వంద వార్తలు వైసీపీకి వ్యతిరేకంగా రాయడం ఎంతవరకు కరెక్టు? ఆ ఇరవై వార్తలు tdp కి ప్రోగా రాయడం ఎలాంటి జర్నలిజం? ఈరోజు రేవంత్ రెడ్డి అనేవాడు రోడ్డు మీదకి పరిపాలన తెస్తే దాన్ని ఆహా ఓహో అని ఆకాశానికి ఎత్తడం, అతను వాలంటీర్ వ్యవస్థని నేను అనుసరించదలుచుకున్నాను అంటే ఏపీ గురించి కనీసం చెప్పకపోవడం, ఇది ఆదర్శవంతం అని చెప్పకపోవడం. ఇలాగే మొన్న ఏపీ నెంబర్ వన్గా వచ్చింది. దేనిలో? అందరికీ అందుబాటులో విద్య. ఈ విద్య అనేది ఎంత పెద్ద విషయం కేరళం దాటడం అంటే. మరి దాని గురించి ఈనాడు కానీ ఆంధ్రజ్యోతి కానీ ఎల్లో మీడియా కానీ ఎందుకు ఇలాంటి విషయాల మీద అసలు కనీస ఆసక్తి చూపదు? వైసీపీ దివాలా తీస్తుంది, బీసీలకు జలకిచ్చాడు, ఎస్సీలకు జలకిచ్చాడు, ఇవేనా వార్తలు? ఇవి ఇదేనా జర్నలిజం యొక్క మీ జర్నలిజం విలువలు? ఇవేనా మీరు ప్రపంచానికి తెలియజెప్పాలనుకుంటున్న నీతులు? మరి అలాంటప్పుడు ఇతన్ని ప్రశ్నించే హక్కు అధికారం మీకు ఎక్కడుంది? మీరు సరిగ్గా మొదటి మడక సరిగ్గా పోతే వెనకాల వచ్చే మడకలు కూడా అందుకు తగిన విధంగా ఫాలో అవుతాయి. మీరు జర్నలిజాన్ని తప్పుదారి పట్టించేసి ఈ రోజున జర్నలిజం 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 దాన్ని తప్పుదారి పట్టిస్తున్నారు, ఇది ఫేకు, ఇది అసత్య ప్రచారం అని చెప్పేసి కూర్చొని వగచడం వల్ల, వాపోవడం వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? ఒక ఎల్లో మీడియా ద్వారా వచ్చే వార్తల్లో నిజమెంత అబద్ధం ఎంత అని సోషల్ మీడియాలో జనం ఎంతగా వెతుక్కుంటున్నారో మీకు ఎప్పుడైనా సోయి ఉందా? ఒక స్ఫురణ ఉందా? ఒక మీకు కనీస ఇంగిత జ్ఞానం పనిచేస్తుందా? tdp వాళ్ళందరూ ఇలాంటి వాటిని పెంచి పోషించింది. ఇది కరెక్టు అని చెప్పి అనేది ఎవడు ఇక్కడ ఏమంటంలా. ఒక మనిషి బ్రైబ్ చేయడము అనేది కరెక్ట్ కాదు, కరెక్ట్గా చెప్పాలంటే అది తప్పుడు వ్యవహారం. కానీ ఇలాంటి వాళ్ళని తయారు చేసింది ఎవరు? మీరు కాదా? ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు కనికట్టు మాయాజాలంతో కూడిన వార్తలని వండి వారుస్తుంటే నిజంగా ఎంత పెద్ద విషయం అంటే ఈ జాతి వీళ్ళు ఇన్ని అబద్ధాలు నూరిపోస్తున్నా, ఇన్ని వ్యతిరేక వార్తలు నూరిపోస్తున్నా, ఇంకా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఈ కోట గోడల్ని చీల్చుకుని అదేదో గండకైన అదేదో ఒకటి ఉంటుంది పెన్ అనేది, రెండు కొండను చీల్చుకొని బయటకు వస్తుంది. అట్టా ఇలాంటి ఒక మీడియాని చీల్చుకొని బయటపడి ఒక ప్రవాహంలాగా, ప్రజాపాలన ప్రవాహంలాగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉండడం నిజంగా చాలా గొప్ప విషయం. దీన్ని ఇలాంటి వాళ్ళని చూసి మీరు కూర్చొని ఇది అబద్ధం, ఇది తప్పు, ఇది ఫేక్ అని అంటున్నప్పుడు ఫస్ట్ మీరు ఏం చేస్తున్నారు, మీ వెనకాల ఉన్న ఎల్లో మీడియా ఎంత ఫేక్గా ఉంది దాన్ని చూసుకొని దాని గురించి మాట్లాడి ఆ తర్వాత ఇక్కడ దాని గురించి మీరు ఏమన్నా ప్రస్తావన చేస్తే బాగుంటుందేమో ఇలాంటి వాటి మీద. ఇలాంటి వాటన్నిటికీ సాక్షి, టీ న్యూస్ ఇవన్నీ ఎందుకు పుట్టుకొచ్చాయంటే ఆ రెండు పత్రికలు ఆ రెండు పత్రికలని వైఎస్ఆర్ తీవ్రంగా బాధపడడం వల్ల అసత్య ప్రచారాల వల్ల, అవినీతికరమైన పెయిడ్ వార్తల వల్ల. ఆ వార్తలన్నిటి నుంచి మొదట మీ వెనకున్న దుష్ట మీడియాని బయటపడేసి ఆ తర్వాత ఇతరులకు నీతులు చెప్తే అక్కడక్కడ ఒక పైలోకాల్లో ఉన్న గాంధీజీ చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే గాంధీజీ ఏం చెప్తాడంటే, తీపి తినొద్దని ఇతరులకు చెప్పే ముందు, తప్పు చేయొద్దని ఇతరులు చెప్పే ముందు, అసత్య ప్రచారాలు చేయొద్దని ఇతరులు చెప్పే ముందు తాను ఆ మాట కట్టుబడి ఆ పని చేశాక ఇతరులకు చెప్తాడు. Varlaramaiah, be aware of it.